హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. సండే కదా, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారా? ఏం చేస్తున్నారు? ఫుల్ రెసిపీస్ తోటి కిచెన్లోనే బిజీగా ఉంటున్నారా? ఇవాళ రెస్ట్ తీసుకున్నారా? నేనైతే చాలా హడావుడి పడుతున్నానండి ఉదయం నుంచిను. ఎందుకంటే ఇవాళ కొంచెం బయటికి వెళ్ళాలి. తొందరగా 11 వరకు వంట కంప్లీట్ చేసేసుకొని నేనైతే బయటికి వెళ్ళి రావాలి. ఈరోజు ఉదయాన్నే కొంచెం లేటుగానే లేస్తాము సండే రోజు, నేను కానీ పిల్లలు కానీ. ఇంకా ఇవాళ వచ్చేసి 6:30కి, 6 తర్వాతే లేచాములేండి. 6:30 కాదు కానీ 6 తర్వాత లేచాము. మా వారు ఆల్రెడీ లేచేసి ఇంకా ఆయన రెడీ అయిపోయి ఇంకా గుడికి బయలుదేరుతున్నారు. ఇవాళ కృష్ణ కూడా వెళ్ళాడు. వినాయకుడి నిమజ్జనాలు ఉన్నాయి ఈరోజు చాలా. సరే, నిన్న ఎలాగూ వాడు నిమజ్జనం వేయడానికి, వినాయకుడిని వేయడానికి వెళ్ళలేదు కదా, ఇవాళ అమ్మ నేను వెళ్ళి చూసొస్తాను అని చెప్పాను. వాడు పొద్దున్నే గుడికి అయితే బయలుదేరాడు. జీవన్ ఏమో ట్యూషన్కి వెళ్ళాడండి. ఈ మధ్యకాలంలో అస్సలు ట్యూషన్ మానేశాడు, చాలా తిక్క చేస్తాడు. చూడ్డానికి మాత్రం అబ్బా రాముడు మంచి బాలుడిలాగా ఫోజిస్తూ ఉంటాడు. నన్నైతే చాలా విసిగిస్తాడు. ట్యూషన్కి వెళ్ళమని చెప్తే ఏ లేనిపోని కబుర్లన్నీ చెప్పేసి డుమ్మాలు కొట్టేస్తూ ఉంటాడు. పైగా మొన్న కొంచెం లైట్గా ఫీవరు, బాడీ పెయిన్స్ అలా ఉన్నింది కదా, అందుకే పంపలేదు. ఇంక ఇప్పుడు తగ్గిపోయింది, బాగున్నావు కదా మళ్ళీ మొదలుపెట్టు పొద్దున పూట వెళ్ళడం కూడా అని చెప్పి మొత్తం మీద బతిమలాడో బుజ్జగిచ్చో భయపెట్టో ఏదో ఒకటి చేసి ఇవాళ నుంచి వెళ్ళమని చెప్పాము. ఇంకా వాడైతే పొద్దున్నే ట్యూషన్కి బయలుదేరాడు. అయితే పొద్దున్నే దొడ్డి బాగు చేసే అతను ఆల్రెడీ నిన్న వచ్చాడు శనివారం రోజు. వచ్చి దొడ్డి బాగు చేయమంటారా అని అడిగాడు. చెయ్యి అంటే రేపు పొద్దున్నే వస్తాను వచ్చి చేస్తాను అని చెప్పి ఇంక పొద్దున్నే వచ్చేసాడండి. నిన్న చెప్పి వెళ్ళాడు ఇవాళ పొద్దున్నే వస్తానని చెప్పి. ఇంకా వచ్చి అతను ఇంకా అతని పని అయితే అతను చేసుకుంటున్నాడు, మొత్తం క్లీన్ చేసేస్తాడు. ఈ లోపు నేను ఇంకా ఇంట్లో పనులన్నీ చేసేసుకొని, గదులు ఊడ్చేసేసుకొని, గిన్నెలు సర్దేసుకొని, ఇవన్నీ కూడా ఇంకా హడావుడి అని చెప్పాను కదా ఆల్రెడీ. ఇంకా చక చక వన్ బై వన్ పనులన్నీ చేసుకొని వంట చేయడానికి కిచెన్లోకి అయితే వచ్చేసాను. అయితే నిన్న నేను పెట్టిన షార్ట్ వీడియోలో నేను ఫ్రెష్ అయ్యి వచ్చాను, నేను చేస్తాను అని చెప్తే బహుశా సబ్స్క్రైబరు మరి వాళ్ళకి ఏం అర్థమైందో నాకు తెలియదండి. అయినా అమ్మాయి అడిగింది నన్ను కామెంట్లో, అక్క మీరు స్నానం చేసే వంట చేస్తారా లేకపోతే ఎలాగా అని. స్నానం చేసే చేస్తానండి, ముందు పనులన్నీ చేసేసుకుంటాను. ఒకవేళ గదులు తుడవడం కూడా వీలు పడకపోయినా వంటగది మాత్రం తుడిచేసుకొని స్నానం చేసి రాగానే వంట మొదలు పెడతాను. కాకపోతే ఇలా నైటీ వేసుకొని ఉంటాను కదా అని చెప్పి నేను కనిపించట్లేదు వీడియోస్లలో, జస్ట్ స్టవ్ కుకింగ్ది కుక్కర్ అవే చూపిస్తున్నాను అనమాట రెసిపీ చూపించడానికి. అదే అండి రీజను, ఏదైనా స్నానం చేసే వంట చేసుకుంటాను అది. ఇంకా తర్వాత వచ్చేసి అయితే మీరు కామెంట్లలో నాకు ఇంతకు ముందు కూడా చాలాసార్లు వచ్చింది కామెంట్, దాని గురించి అండి. ఈ ప్లేట్, నేను ఈ ప్లేట్లో పిల్లలకి పెట్టించినప్పుడు అంతా మీరు ప్లాస్టిక్ ప్లేట్లు మానరా మానరా అని కామెంట్ పెడుతున్నారు. ఇది ప్లాస్టిక్ ప్లేట్ కాదండి, నేను నార్మల్గానే ఎక్కువగా స్టీల్ యూజ్ చేస్తూ ఉంటాను. అయితే గ్లాసువి, కొన్ని ప్లాస్టిక్వి ఉన్నాయి. అవి ఏంటంటే డబ్బాలు అవి పడేయలేక కొన్ని కొన్ని అవసరం కదా, ఇప్పుడు దబుక్కుని ఎవరికైనా పెట్టివ్వాలి అన్నా ఉంటాయి అని చెప్పి కొన్ని కొన్ని అయితే ఉన్నాయి, వాడుతున్నాను. ఇగో ఇక్కడ ఇడ్లీ పిండి పెట్టిన డబ్బా కూడా ప్లాస్టిక్దే. కొన్ని కొన్ని ఉన్నాయి, కానీ పిల్లలకి పెట్టేవి మాత్రం ప్లాస్టిక్వి కాదండి. ఇది మిల్టన్ కంపెనీది ప్లేట్. ఎప్పుడో పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు పెద్దదిన కొన్నది. సరే అప్పుడు ఇచ్చింది 2 ప్లేట్లు పిల్లల కోసం అని చెప్పి, ఎప్పుడు మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు. ఇది పింగాణి టైపు ప్లేట్. అయితే జీవన్కి ఈ ప్లేట్లో తినడం చాలా ఇష్టము. ఇది 3 స్టెప్ వైజ్గా ఉంది కదా, వాడికి ఒక దాంట్లో పచ్చడి, ఒక దాంట్లో సాంబారు వేసుకొని ఇడ్లీ పెట్టుకొని తినడము అలా ఇష్టము. అది అయితే ప్లాస్టిక్ కాదండి. ఇన్ని సంవత్సరాల నుంచి పైగా నేను వాడలేదు. వాళ్ళు ఎక్కడ తింటారు, అవి అందులో పడేస్తారు, పగలగొట్టేస్తారు అని చెప్పి ఎత్తి పెట్టేశాను, దాచిపెట్టేశాను. ఇప్పుడు ఇంకా వాళ్ళంతట వాళ్ళు తినడం మొన్నటి నుంచే మొదలు పెట్టారు. అసలు 10th వరకు కూడా నేనే తినిపించేదాన్ని కృష్ణకి కూడా. ఇంకా అది అలవాటు అయిపోతుంది బాగా తినిపించడం అని చెప్పి ఈ మధ్య నేను మానుకున్నాను. పైగా నేను తినిపిస్తూ వీడియోలు పెడితే కూడా దిష్టి తగులుతుందండి పిల్లలకి, అలా పెట్టద్దు అని మీరు అన్నారని చెప్పి సబ్స్క్రైబర్లు కూడా చెప్తున్నారని చెప్పి నేను పిల్లలకి తినిపించే వీడియోలు కూడా పెట్టలేదు. ఇంకా ఇప్పుడు వాళ్ళంతట వాళ్ళే తింటున్నారు కూడాను. ఇప్పుడు వాడుతున్నానండి నేను ఈ ప్లేట్స్. అదైతే ప్లాస్టిక్ది కాదు. ఈ పింక్ది వచ్చేసి మాత్రం ప్లాస్టిక్దే, కాకపోతే అది ఐకియాలో కొంది. అది కూడా ఎప్పుడో మా ఓనర్ ఆంటీ వాళ్ళ అబ్బాయి అమెరికా నుంచి తెచ్చాడని చెప్పి ఆవిడ ఇచ్చారు పిల్లలకి గిఫ్ట్ కింద. సెట్ మొత్తం ఆ ప్లేట్స్. అందులో నేను వేడి వేడి పదార్థాలు అయితే వెంటనే వేసేయను, పొగలు వచ్చేవి వేసేయను. జస్ట్ కొంచెం చల్లారిపోయిన తర్వాత ఉప్మా ఎప్పుడో కాసేపటికి తింటాము అట్లాంటివి పెడతాను. ఆ ప్లేట్లు తీసేస్తానరా అంటే పిల్లలు ఒప్పుకోవట్లేదు. వాళ్ళు సరదాగా తినేవి కదా, చల్లారిపోయిన ఐటమ్స్ పెట్టుకుంటున్నాం కదమ్మా అని అంటారు. అందుకని చెప్పి నేను ఇంకా అది అవాయిడ్ చేయలేకపోతున్నానండి అవి రెండు. మీరు అన్నట్టుగా మీరు నా మంచి కోసమే చెప్పారు, నేను తప్పు పట్టట్లేదు. మీకు కూడా చెబితే తెలుస్తుంది కదా, అది మిల్టన్ కంపెనీ అండి, మంచి ప్లేట్సే అవి రెండు. తర్వాత వచ్చేసి బ్రేక్ఫాస్ట్ చేసేసాను, ఇడ్లీ వేసాను, అలాగే రొట్టెలు వేసాను, పుట్నాలు కొబ్బరి వేసి పచ్చడి కూడా చేశానండి. చేసేసి ఇంకా పిల్లలు టిఫిన్ పెట్టుకొని తినేస్తున్నారు. అలాగే అతను దొడ్డి బావు చేస్తున్నాడు కదా, అతనికి కూడా టిఫిన్ పెట్టించేశాను. అయితే నన్ను కూడా వచ్చేసాయమ్మా తిందు కానీ అని అయితే కేకేస్తున్నారు, కానీ వస్తున్నాను ఒక్క నిమిషము అని చెప్పి కుక్కర్లు పెట్టుకొని వెళ్ళిపోయాను అనుకోండి, కాస్త నాకు టైం సేవ్ అవుతుంది కదా, ఈలోపు నేను రెడీ అయ్యి రావచ్చు. ఇవన్నీ స్టవ్ మీద పెట్టేసి వెళ్తే కాస్త ఈలోపు నేను డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చేసేయచ్చు అని చెప్పి ముందు చిక్కుడుకాయలు అయితే కూరకి ఒలిచేసేసుకుంటున్నాను. ఇవి వచ్చేసి నేను ఫస్ట్ నారలు తీసేసుకుంటానండి. ఇలాగా తీసేసి నేను చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తాను, ఎందుకంటే జనరల్గా మా పిల్లలు ఈ చిక్కుడుకాయని అంత ఇష్టంగా తినరు. అందుకని చెప్పి ఎంత చిన్న ముక్కలు చేస్తే అంత కొంచెం పొట్టలోకి వెళ్తుంది కదా, నోట్లో వెళ్ళిపోతాయి. కొంచెం పెద్ద ముక్కలు అయితే ఏరి పడేస్తారని చెప్పి చాలా వరకు సన్నగా కట్ చేసేస్తాను. ఇంక ఇవన్నీ కట్ చేసేస్తున్నాను. ఆల్రెడీ స్టవ్ మీద ముద్దపప్పు పెట్టేశాను, రైస్ పెట్టేశాను, ఇంకా అవి అవుతున్నాయి. అవి రెండు అయ్యేలోపు ఇక్కడ ఇవి చిక్కుడుకాయలు, గోరు చిక్కుడుకాయలు ఇవి కట్ చేసేద్దాము అని చెప్పి ఇంక ఇవన్నీ కూడా కట్ చేసేసుకుంటున్నాను. దాని తర్వాత వచ్చేసి మజ్జిగ పులుసు పెడదామని చెప్పి ఆల్రెడీ సొరకాయ కూడా కట్ చేసేసి మజ్జిగ పులుసు కోసం ఉప్పు పసుపు వేసి స్టవ్ మీద పెట్టేశానండి. అది కూడా ఉడుకుతోంది. ఇంకా ఒకదాని తర్వాత ఒకటి అది అయిన తర్వాత కుక్కరులో ఇందులో వచ్చేసి శనగలు, మొలకలు వచ్చిన శనగలు పెట్టాను, నానబెట్టాను. అవి మొలకలు వచ్చాయి. అవి కొద్దిగా ఉప్పు వేసి ఉడకబెట్టేసేస్తే ఇవాళ ఇంట్లోనే ఉంటారు కదా, సాయంత్రం అయినా మధ్యాహ్నం అయినా అటొచ్చి ఇటొచ్చి తింటూ ఉంటారని చెప్పి ఇంకా అవి కూడా కుక్కర్లో అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత వచ్చేసి మజ్జిగ పులుసుకు ఇవన్నీ కూడా రెడీగా పెట్టేసుకున్నానండి. పచ్చి కొబ్బరి, ధనియాలు, అల్లము, జీలకర్ర, శనగపిండి, పచ్చిమిరపకాయలు, అలాగే ఆవ పెట్టిన టేస్ట్ రావడానికి కొద్దిగా ఆవాలు వేసేసి ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి మజ్జిగ పులుసు కోసము. ఆల్రెడీ సొరకాయ ఉప్పు పసుపు వేసి ఉడికిస్తున్నాను కదా, అది అయితే ఉడికిపోయింది. ఈ గ్యాప్లో నాకు ఆ కుక్కర్ శనగలు, ఈ సొరకాయ ఉడకడము ఇవన్నీ అయ్యేలోపు నేను కూడా వెళ్ళి టిఫిన్ తినేసేసి వచ్చాను. తర్వాత ఇక్కడ వచ్చేసి ఆ మజ్జిగ పులుసుకి అన్నీ గ్రైండ్ చేసేసి పెరుగే వేసి గ్రైండ్ చేస్తాను. ఇంకా అందులో మళ్ళీ నీళ్లుగా ఏమీ పొయ్యను, పెరుగుతోటే గ్రైండ్ చేసేస్తాను. చివర్లో ఆ మిక్సీ జార్లో నీళ్లు పోసి కొద్దిగా తిప్పేసి వేసేస్తాను, ఈజీగా పని అయిపోతుందని చెప్పి ఇంకా అందులో అవన్నీ కూడా వేసేసాను. ఇంకో పక్కన మిల్ మేకర్ కూడా పెట్టేశానండి. వేడి నీళ్ళల్లో మిల్ మేకర్ కూడా వేసేసి ఇంకా అది చల్లారుతుంది. లోపు మళ్ళీ అందులోంచి పిండి తీయాలి కదా, ఇవన్నీ చేసుకొని నేను అవన్నీ అయ్యేలోపు బ్రేక్ఫాస్ట్ చేసేసి నేను డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చేసాను. ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటిగా చేసేసుకుంటూ ఇంకా నేను రెడీ అయిపోయాను కూడా ఆల్రెడీ. బయటికి వెళ్ళాలన్నాను కదా, హడావిడిగా ఉంది. 10, 10:30 అనుకున్నాను, అటు ఇటు 11 వరకన్నా బయటికి వెళ్ళిపోవాలనుకున్నాను, కానీ 10:30కే వెళ్ళాలి. యాక్చువల్గా అయితే 10కి వెళ్ళాలి. అయితే ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అంటే ఇవాళ కృష్ణకి కాలేజీలో పేరెంట్ విజిట్ ఉందండి. పేరెంట్ టీచర్ మీటింగ్ అనేవాళ్ళం స్కూల్కి వెళ్ళిన రోజులు కూడా. ఈరోజు పేరెంట్ విజిట్ ఉంది, కాలేజీకి అయితే వెళ్ళాలని చెప్పనని ఇలా హడావిడి పడుతూ వంట అయితే చేసేస్తున్నాను. ఇంకా నేను ఒకేసారి రెడీ అయిపోయి వచ్చి 10ంటికంతా వెళ్దాం అనుకున్నాం. అసలు 10 అంటే 10:30 అవుతుంది ఇంకా అని చెప్పానని ఈ శనగలు తీసి నేను కొన్ని నోట్లో వేసుకుంటే జీవన్ అమ్మ కొంచెం స్టైల్గా తినొచ్చు కదా అని అన్నాడు. అయితే ఇలా తిననా అని చెప్పనని చేసి చూపిస్తే బాగా నవ్వొచ్చేసింది వాడికి నాకు. మజ్జిగ పులుసుకు కూడా అన్నీ వేసేసాం కదండి, ఉప్పు పసుపు గ్రైండ్ చేసుకున్న మసాలా అలాగే మజ్జిగ ఇంకా అన్నీ యాడ్ చేసేసాం కాబట్టి ఫైనల్గా నేను మిల్ మేకర్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి ఇందులో అయితే వేసేసానండి. ఆల్రెడీ వేడి నీళ్ళల్లో వేసి 1కి 2 సార్లు బాగా కడిగి పిండేసిన మిల్ మేకరు కొంచెం స్మెల్ ఉంటుంది కాబట్టి కొంచెం నేను 1కి 2 సార్లు దాన్ని బాగా వాష్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా చేసి ఇందులో వేసాను. ఇలా పులుసులో ఉడికిందంటే గిన మిల్ మేకరు ఆ ఉప్పు పసుపు కారము అంతా పట్టేసేసి సొరకాయ ముక్కలు ఏ విధంగా అయితే టేస్ట్ వస్తాయో మిల్ మేకర్ కూడా అలాగే టేస్టీగా ఉంటుందండి. మనము బోండాల్లాగా పిండితోటి చేసుకొని పునుకుల్లాగా వేసుకొని మజ్జిగ పులుసులో వేసుకుంటూ ఉంటాం కదా, అది ఎలా అయితే ఉంటుందో ఇలా మిల్ మేకర్ యాడ్ చేసుకుంటే కూడా అలా ఉంటుంది. పైగా కనీసం 10 రోజులకు ఒకసారి అయినా మిల్ మేకర్ తింటే హెల్త్కి మంచిది కదా అని చెప్పి ఏదో ఒక రెసిపీలో నేను ఇలా మిల్ మేకర్ని యాడ్ చేస్తూ ఉంటాను. ఈరోజు అయితే మజ్జిగ పులుసులో వేసానండి. ఎలా ఉంటుందో అన్న భయం అస్సలు లేదు, శుభ్రంగా లొట్టలేసుకుంటూ తినేస్తారండి. ఇంక ఇక్కడ వచ్చేసి సింపుల్గా చిక్కుడుకాయ కూర కూడా కుక్కర్లో వేసేస్తున్నాను.
ఆవాలు, జీలకర్ర పోపు వేయించేసి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్నీ దాని తర్వాత వేగిన తర్వాత టమాటాలు అలాగే చిక్కుడుకాయలు వేసి కొంచెం నీళ్లు చిలకరించాలి కదా, అందుకు నేను ఏం చేశానంటే కందిపప్పు ఉత్తిపప్పు పెట్టాను, అది కొంచెం పల్చగా అయ్యింది పప్పు. ఆ తేటంతా ఇంకా చారు పెట్టట్లేదు కదా, మజ్జిగ పులుసు పెట్టాను కాబట్టి ఆ కందిపప్పు తేట నీళ్ళన్నీ కూడా ఈ చిక్కుడుకాయ కూరలో వేశానండి. ఎందుకంటే పప్పు నీళ్ళే కాబట్టి టేస్ట్గా కూడా ఉంటుంది కూర. ఆ పప్పు కూడా పల్చగా అయ్యింది అనే ఫీలింగ్ నాకు ఉండదు, మా వారు వచ్చి నన్ను తిట్టే బాధ ఉండదు అని చెప్పనని ఆ పై కట్టు నీళ్ళన్నీ చిక్కుడుకాయ కూరలో వేసేసి కుక్కర్ ఉప్పు, పసుపు, కారము అన్నీ వేసేసి విజిల్స్ అయితే పెట్టేశాను. విజిల్ పెట్టాను, మూత పెట్టేశాను. ఇంకా అది సిమ్లో పెట్టాను, అది ఉడుకుతుంది. మజ్జిగ పులుసు కూడా చక్కగా మరిగిపోయిందండి. మిల్ మేకర్ సొరకాయ చక్కగా ఉడికిపోయి మంచి ఫ్లేవరు, మంచి స్మెల్, అల్లం పచ్చిమిరపకాయ ఘాటుతోటి టేస్టీ మజ్జిగ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంకా పైనుంచి తిరగమూత అయితే పెట్టేస్తున్నాను. ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఇంగువ, కరివేపాకు. ఫైనల్గా ఫినిషింగ్ టచ్ అయితే ఇచ్చేసాను మజ్జిగ పులుసుకి. పులుసు కూడా రెడీ అయిపోయింది. ఇంకా పచ్చడి చేద్దాము అని చెప్పనని, యాక్చువల్గా అయితే నాకు పచ్చడి చేసే ఉద్దేశం లేదు. అయితే నిన్న కామెంట్లో ఒక సబ్స్క్రైబర్ చెప్పారండి, నిమ్మకాయ కారం చేయండి భార్గవి గారు, ఈ సీజన్లో తింటే బాగుంటుంది, నోటికి రుచిగా కూడా ఉంటుందని. నిజంగా అండి, ప్రామిస్గా మీరు చెప్పేదాకా నాకు ఈ డబ్బా అసలు గుర్తు రాలేదు తెలుసా. అసలు నేను అసలు మర్చిపోయాను అసలు దీన్ని. ఎప్పుడో నేను ఆ వీడియోలో కూడా మీతో నేను షేర్ చేశాను. నేను ఉప్పును పసుపు వేసి నిమ్మకాయ ముక్కలు తరిగి వేసి పెట్టానండి. నేను అసలు దీన్ని చూసుకొని కూడా చూసుకోలేదు, నేను మర్చిపోయాను టోటల్గా అసలు ఈ డబ్బా ఎందుకు మర్చిపోయానంటే ఆ పైన షెల్ఫ్లో పెట్టేశారు. ఇంకా అది ఏంటంటే ఎప్పుడో నేనే పెట్టమని ఉంటాను, పైకి కింద అడ్డుగా ఉందనో ముట్టుకుంటామనో అది బూజు వస్తుందనో వేసినప్పుడు మేము మొత్తం మీద ఆ డబ్బా అయితే పైకి ఎక్కేసింది ఆ పై షెల్ఫ్లో. నాకు అంతకన్నా పైకి నేను చూడను, ఎందుకంటే ఆ పైన మొత్తం పెట్టిన సామాన్లన్నీ ఎప్పుడో వాడేవి అవన్నీను. ఆ పైన మూడో షెల్ఫ్లో నేను అస్సలు గమనించలేదు. నిన్న మీరు కామెంట్లు అన్న తర్వాతే నాకు గుర్తొచ్చింది, అవును కదా ఉప్పు పసుపు వేసిన నిమ్మకాయ ఉంది కదా, చక్కగా దానికి పోపు పెట్టుకుంటే మీరు అన్నట్టుగా టేస్ట్ బాగుంటుంది, చక్కగా తినొచ్చు కదా అని చెప్పనని మీరు చెప్పిన దాని తర్వాత నేను ఈరోజు ముద్దపప్పును ఈ పచ్చడి అయితే ప్లాన్ చేసుకున్నానండి నేను. Thank you so much. అసలు ఇక పచ్చడి తీసేసి నేను కప్లోకి కాస్త కావాల్సిన పచ్చడి, కానీ ఏమాత్రం బూజు రాలేదండి, ఏ మాటకన్నమాట పచ్చడి అయితే బాగుంది. ఇంకా దానికి కావాల్సిన కారం కలిపేశాను, ఎంత కావాలో అంతే తీసుకున్నాను పక్కకి తీసేసి ఇంకా దానికి సరిపోయేంత కారం వేసుకొని ఇక్కడ పోపు వేయించి పెట్టాను. ఆవాలు, ఇంగువ, మెంతి పొడి అండి. చల్లారిన తర్వాత ఇందులో కలుపుతున్నాను, ఎందుకంటే వేడి నూనె వేసామంటే కారం అనేది రంగు మారిపోతుంది. అప్పుడు పచ్చడి చూడ్డానికైనా తినడానికైనా అంత మజాగా ఉండదు కదా. పోపు అనేది కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఇందులో కలిపేసామంటే బాగుంటుందండి. జస్ట్ ఆవాలు, మెంతి పొడి, ఇంగువ వేసి ఇందులో పోపు అయితే కలిపేశాను. అసలు నిమ్మకాయ పచ్చడి అండి, ఇక్కడ కలుపుతూ ఉంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతాయి. వీడియో తీస్తూ జీవన్ కూడా అదే అంటున్నాడు, అమ్మ నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి అమ్మా, ఏం పచ్చడి అని అడిగాడు. నిమ్మకాయ కారం నాన్న అంటే ఆ కారం వేస్తుంటేనే వాడు చాలు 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 అనేస్తున్నాడు. లేదు నాన్న పుల్లగా ఉంటుంది అది, కొంచెం కారం పడుతుంది అంటే వద్దమ్మా పుల్లగా ఉంటేనే బాగుంటుంది అని అంటాడు పైగాను. సరే మొత్తం మీద అయితే వాడికి ఇష్టం, అందరికీ ఇష్టమే. Thank you అండి, మీరు నిన్న గుర్తు చేయబట్టికే నేను ఇది చేశాను. నిజంగా నేను మర్చిపోయాను, అసలు నాకు గుర్తులేదు నిమ్మకాయ కారము. టేస్టీగా నాకు ఇప్పుడు వీడియోలో వాయిస్ ఇస్తుంటే కూడా నాకు నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, అంత బాగుంది టేస్ట్. నిమ్మకాయ పచ్చడి కూడా రెడీ చేశాను. చక్కగా మిల్ మేకర్తో మజ్జిగ పులుసు, అలాగే ముద్దపప్పు, గోరుచిక్కుడుకాయ కూర. కూర అయితే ఇంకా అవ్వాలి, అవుతుంది. విజిల్స్ పెట్టాను. జీవన్కి చెప్పాను, మేము వెళ్తే గిన నువ్వు 2 విజిల్స్ రాగానే ఆపేసేయి, మేము బయలుదేరిపోతాము, టైం అయితే 10:30 అయిపోయింది అని చెప్పాను. ఇంకా అప్పటికే కృష్ణ కంగారు పడు, అమ్మ 10కే రమ్మన్నారమ్మ, 10 to 12 అంట అంటే ఏం కాదులే నాన్న బయలుదేరుతున్నాం కదా అని చెప్పి ఇంకా నేను కృష్ణ ఇద్దరము కాలేజీకి అయితే బయలుదేరామండి. కృష్ణని ఫస్ట్ నర్సరీలో జాయిన్ చేసే రోజు మేము ఏ విధంగా అయితే ఆలోచించి ఈ స్కూల్లో వేద్దామా వద్దా, ఎందులో వేద్దాము అని ఒకటికి 10 సార్లు నేను మా వారు ఆలోచించి వాడిని ఎలా అయితే చేర్పించామో, ఫస్ట్ డే వాడు స్కూల్కి వెళ్ళి బిక్కమొహం వేసుకొని కూర్చొని మళ్ళీ బయటికి వచ్చేదాకా మేము గేట్ దగ్గర నించొని ఎలా ఎదురు చూసామో, వాడు ఫస్ట్ డే కాలేజీకి వెళ్ళిన రోజు కూడా మేము అలాగే ఎదురు చూసామండి. మేము వాడికి నచ్చుతుందో లేదో అని చెప్పి. ఎందుకు అంటే వాడు యాక్చువల్గా అయితే హాస్టల్కి వెళ్తా అన్నాడు, ఎక్కడో వేరే చోట నేను పలానా కోర్స్ తీసుకుంటాను ఇలా వెళ్తానన్నాడు. నిజంగా చెప్పాలంటే మాకు అస్సలు ఇష్టం లేకుండా ఉన్నింది. దాన్ని మేము బయట పెట్టకుండా వాడికి నచ్చజెప్ప ఏదో ఒక రకంగా భగవంతుడే మనసు మార్చాలి అని అనుకున్నాము. ఎందుకంటే పిల్లల్ని చంటి పిల్లలుగా ఉన్నప్పుడు మనం ఎంత జాగ్రత్తగా 5 ఏళ్ల వరకు వాళ్ళని కాపాడుతామో, ఇంటర్మీడియట్ నుంచి కూడా అదే 5 ఏళ్ళు మనం అలాగే వాళ్ళని కాపాడుకోవాలండి. అంతే జాగ్రత్తగా ఈ వయసులో మనం వాళ్ళని వదలకూడదు అని అయితే నా ఫీలింగ్. దగ్గరే ఉండి మంచి చెడ్డ చూసుకోవాలి, వాళ్ళకి నేర్పించాలి. ఇప్పుడే మెయిన్ వాళ్ళకి మనం తోడుండాల్సింది, మనం జాగ్రత్తగా చూసుకోవాల్సిన కరెక్ట్ అయిన ఏజ్ ఇప్పుడే. అది మేమైతే చాలా అనుకున్నాము, బాబోయ్ హాస్టల్కి వద్దనాలి వద్దనాలి అని. ఫైనల్గా అయితే వద్దు నేను ఇక్కడే చేరతాను అని వాడంతట వాడే చెప్పాడు. అది మాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంకా ఫైనల్గా అక్కడ మీటింగ్ అయితే అటెండ్ అయ్యి ఫైనల్గా మార్క్ లిస్ట్ అయితే తీసుకొని ఇంటికి వచ్చేసామండి. ఇంకా మేము వచ్చే వరకు అతని దొడ్డంతా బాగు చేసేసాడు, అయిపోయింది మొత్తం పని అంతా. ఇంకా అతనికి ఉంటే భోజనం పెడతాను, లేకపోతే మేమైతే లంచ్ చేసేస్తామండి. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు తప్పకుండా నచ్చితే లైక్ చేసి మీ కామెంట్ ద్వారా షేర్ చేయండి. Thank you, bye bye.